Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఈ రోజు మన వీడియో ఏంటో తెలుసా? Flower cake అండి. ఫ్లవర్ షేప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడగానే చాలా టెంప్టింగ్గా ఉండే. నేనైతే యూట్యూబ్లోనే చూశాను, ట్రై చేద్దామని చేస్తున్నాను. అంటే మా ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, అప్పుడు ఒకసారి చూసారా మీరు ఆ వీడియో? చూడకపోతే ఇప్పుడు వెళ్ళి చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. నేనే కేక్ చేశాను, టేస్ట్ మాత్రం అప్పుడు చాలా బాగుంది. అప్పుడు చాలా బాగా వచ్చిందని చెప్పి ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. అంటే నార్మల్ కేక్ చేయడం అయితే వచ్చు, ఇప్పుడైతే Flower cake కదా, మరి ఎలా వస్తుందో ఏంటో చూసేద్దాం రండి. మిక్సీ జార్లోకి అయితే ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఏ కప్పుతో షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల వరకు అయితే మైదా పిండి తీసుకున్నాను. ఒక స్పూన్తో అయితే ముప్పావు స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ అయితే వంట సోడా అయితే వేసుకున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే ఫ్రీడమ్ ఆయిల్ వేసుకున్నానండి. పల్లి నూనె అయితే వేయొద్దండి, ఫ్రీడమ్ ఆయిల్ ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత అయితే ఇలాచీలు వేసుకున్నాను పొట్టు తీసి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ పౌడర్ ఉన్నా వేసుకోండి. నా దగ్గర అవి రెండు లేవు కాబట్టి ఇలాచీలే డైరెక్ట్గా పొట్టు తీసి అయితే వేసేసుకున్నాను. ఇంకా హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని కొన్ని పాలు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందామని పక్కన పెట్టాను. అది గ్రైండ్ చేసే లోపు అయితే ఇక్కడ ఒక గిన్నె తీసుకొని దానికైతే ఆయిల్ ఇంకా మైదా పిండి అయితే వేసుకొని అడుగు మాడకుండా ఉంటుంది అలా వేసుకోవడం వల్ల. మీ దగ్గర కేక్ ట్రే ఉంటే కేక్ ట్రేలో వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి ఒక వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ డైరెక్ట్గా వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బ్యాటర్ వేసుకోవచ్చు. లేదంటే ఇలాగైతే ఆయిల్ కొంచెం పిండితో అయితే అడుగునైతే ఇలా రాసుకోవాలి. అలా రాయడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, మంచిగా అట్లా థిక్ బ్యాటర్ రావాలి, లూజ్ లూజ్ అయితే కలుపుకోకూడదు. ఇప్పుడైతే రెండు గిన్నెలోకి అయితే తీసుకున్నాను నేను. ఒక దాంట్లో అయితే కోకో పౌడర్ వేసుకున్నాను వన్ స్పూన్ వరకు, ఒకటైతే ప్లెయిన్గానే ఉంచేసుకున్నాను. కోకో పౌడర్ వేసి లమ్స్ ఏమి లేకుండా మంచిగా కలిపేసుకున్నాను. ఇంకోటి కూడా ఏమైనా లమ్స్ ఉన్నాయేమో అని చెప్పి అది కూడా మంచిగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేశాను. ఇందాక మనము ఆయిల్ అప్లై చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో అయితే ఫస్ట్ అయితే ఈ ప్లెయిన్ది తీసుకున్నాను. ప్లెయిన్ది కొంచెం కొంచెంగా అయితే వేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ ఈ కోకో పౌడర్ కలిపిన బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేసుకుంటూ మళ్ళీ ప్లెయిన్ది అలా అలా అయితే ఫ్లవర్ షేప్లో అయితే వేసుకున్నాను. ఒక దాని తర్వాత ఒకటి వేసుకుంటూ అయితే వచ్చానండి. ఒకదానికి ఒకటైతే మిక్స్ అవ్వకూడదు, మిక్స్ అవ్వకుండా జాగ్రత్తగా వేసాను. నేనైతే ఇది వేయడానికైతే చాలా టైం పట్టింది, నాకైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది.
కేక్
బ్యాటర్ రెడీ చేయడానికి పట్టిన దానికంటే ఇలా చేయడానికి ఎక్కువ టైం పట్టింది. ఇలా అయితే ఫ్లవర్ షేప్లో అయితే మొత్తం మొత్తం బ్యాటర్ అయితే వేసుకొని ఈ లోపు అయితే కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ అయితే పెట్టుకున్నాను. ఈలోపు ఈ ఫ్లవర్ షేప్లో చేసిన దాన్ని అయితే టూత్ పిక్తో అయితే ఇలా చేసుకోవాలి. అలా టూత్ పిక్తో లైన్స్ పెట్టడం వల్ల చూసారు కదా, మంచిగా ఫ్లవర్ లాగైతే కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రీ హీటింగ్ అయిపోయిన తర్వాత ఇది తీసుకెళ్ళి గిన్నె అందులో అయితే కుక్కర్లో పెట్టి పైన అయితే కుక్కర్ విజిల్ పెట్టకుండా అయితే క్లోజ్ చేసేసాను. ఏంటి ఇందాక కుక్కర్ లిడ్ పెట్టారు, ఇప్పుడు ఏంటి నార్మల్ మూత తీస్తున్నాను అనుకుంటున్నారా? కుక్కర్ మూత పెట్టాను కానీ తర్వాత తీసేటప్పుడు రాలేదండి, మొత్తం మిక్స్ అయిపోయింది. చూసారా నా కేక్ ఎలా అయిపోయిందో. నేనైతే యాజ్ it is యూట్యూబ్లో చూసినట్టే చేశానండి. అయినా ఎందుకు ఇలా అయిందో నాకేం అర్థం కాలేదండి. ఫ్లవర్ షేప్లో వస్తుంది అనుకుంటే నేనే పెద్ద ఫ్లవర్ అయిపోయాను. ఏం చేస్తాం, అప్పుడప్పుడు అలా అవుతుందండి. ఇంకా ఏం చేస్తా, నా దగ్గర ఉన్న ఫ్లవర్ ఇంకా జెమ్స్ అయితే పైన పెట్టుకొని అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఎలా వస్తుందో ఏంటో మరి. లోపల అయితే చూడ్డానికి అయితే ఫ్లవర్ అయితే రాలేదు. సరే ఫ్లవర్లా కాకపోయినా ప్లెయిన్ కేక్ లాగైనా వచ్చింది కదా, తిందామని చెప్పి అయితే కట్ చేశాను. చూడండి లోపల కూడా అంతగా కుక్ అవ్వలేదు, సేమ్ దిబ్బ రొట్టెలాగా ఉంది. అసలు ఎందుకు ఇలా అయిందో నాకేం అర్థం కావట్లేదండి. ఏమైనా ఎక్కువగా వేసానా, తక్కువగా వేసానా, లేదంటే ఏం చేశాను నేను, ఏం మిస్టేక్ చేశానో నాకేం అర్థం కాలేదు.
ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ మరొక హ్యాండ్తో చేశానే, ఇంత కష్టపడి చేశాను, అయినా ఎందుకు ఇలా అయింది అని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను.
ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అలా వచ్చిందేంటి అని డిసప్పాయింట్ అయ్యాను, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. సేమ్ బెల్లం కేక్ లాగా ఉంది. ఇప్పుడు ఇలా అయినంత మాత్రాన నేను వీడియోస్ తీయడం ఆపేస్తానా, మీరు చూడడం ఆపేస్తారా చెప్పండి. ఓకే మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి బాయ్ బాయ్.